అయి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈ దినము నీ లేఖనాలను మేము ధ్యానించుచుండగా శ్రేష్టమైన సంగతులతో మీరు మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాను. ఈ క్రూడిక మా అందరికీ ఆశీర్వాదకరంగా నేను ఉండగలుగుటకు, నిన్ను మహింపరిచేదిగా ఉండగలుగుటకు కృప చూపించమని, మీ సిద్ధపాటులో ఉన్న వారందరినీ ఇక్కడికి చేర్చినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తోత్రించి ప్రార్థించి నీ లేఖనాల్లోనికి ప్రవేశిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రపంచంలో చాలా కేటగిరీలు కలిగిన ప్రజలు ఉండొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రైన్ ఎక్కితే కొన్ని కేటగిరీస్ ఉంటాయి. First AC, second AC, third AC, sleeper, general. ఈ స్లీపర్కి జనరల్కి మధ్యలో సీసీ ఉంటుంది, చేసే వెసులుబాటు కలిగింది. సెకండ్ చైర్ కార్ అని అంటారు దాన్ని. అయితే దేవుళ్ళో కూడా ఇలాంటి తరహాలు ఏమీ ఉండవు. దేవుళ్ళో రెండే రెండు తెగలు ఉన్నాయి. ఒకటి రక్షించబడిన వాళ్ళు, రెండు రక్షించబడలేని వాళ్ళు. ఈ రెండే. లేకపోతే వీళ్ళు రక్షించబడిన వాళ్ళు, వీళ్ళు కొంచెం రక్షించబడ్డారు, వీళ్ళు ఇంకొంచెం రక్షించబడ్డారు, ఇలాంటి తెగలే ఉండవు. రెండే రెండు మార్గాలు. ఒకటి రక్షించబడిన వాడు, రెండు రక్షించబడలేని వాడు. ఈ రెండే తెగల ప్రజలు ఉంటారంతే. ఈ రెండే కేటగిరీల ప్రజలు ఉంటారంతే. చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటనంటే ఇలా అంటారు, ఏమంటే వీళ్ళు దేవుణ్ణి నమ్మలేదు కానండి, కానీ చాలా మంచోళ్ళండి. అంటే ఇంతకీ వీళ్ళు రక్షించబడిన వాళ్ళ, రక్షించబడలేని వాళ్ళ? మరి రక్షించబడలేని వాడు మంచి జీవితాన్ని జీవిస్తున్నట్ట? పౌలు కూడా ఇక్కడ చెప్తుంది ఏంటనంటే, మన ఆలోచనలు దైవ ఆలోచనలతో సమానంగా ఉండాలి తప్ప మన ఆలోచనలు లోక ఆలోచనలతో సమపాలలో ఉండడానికి వీల్లేదు. ఆయన ఇలా చెప్తున్నాడు 10వ అధ్యాయంలో, మీరు జాగ్రత్తగా గమనించగలిగితే, సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాష. ఇశ్రాయేలు అంటే ఎవరు? దేవునికి చెందిన ప్రజలే. కానీ వాళ్ళు ఏం పొందుకోవాలి? రక్షణ పొందుకోవాలి. ఇప్పుడు మంచోళ్ళు అయినంత మాత్రాన రక్షణ పొందుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా మీరు? ఎవరైనా ఈ భూప్రపంచంలో వాళ్ళ మంచితనాన్ని బట్టి ఎప్పటికీ దేవుని దగ్గరికి వెళ్ళలేరు. దేవుణ్ణి విశ్వసించలేందే వాడు ఎన్ని నీతి కార్యాలు చేసినా, వాడు ఎంత భక్తి కలిగి ఉన్నా, వాడు ఎన్ని స్థితిగతులు కలిగి ఉన్నా, వాడు ధనవంతుడైనా, వాడు ఏ స్థితిగతులకు చెందినవాడైనా కూడా వాడు పరలోకం వెళ్ళలేడు. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరికి చెప్పవలసింది, నువ్వు రక్షణ పొందుకుంటేనే తప్ప నువ్వు దేవుణ్ణి చూడలేవు. నేను ఇలా అడుగుతాను చెప్పండి, ప్రపంచంలో ఏది గొప్పది?
చదువు గొప్పదనుకుంటే యేసుక్రీస్తు వారు ఎలా వద్దుడు ఈ భూమి మీదకి? ఒక గొప్ప విద్యావేత్తగా వద్దుడు, అవునా? ఈ లోకంలో ఒకవేళ ధనం గొప్పదనుకుంటే ఆయన ఒక చాలా పెద్ద పారిశ్రామికవేత్త కింద వద్దుడు. లేకపోతే ఈ లోకంలో నువ్వు ఏదైతే గొప్పగా అనుకుంటున్నావో ఆ రూపంలో వద్దుడు. కానీ ఆయన ఎలా వచ్చాడనంటే పాపులకు రక్షకుడుగా వచ్చాడు ఆయన. అంటే అర్థం ఏంటో తెలుసా? అన్నిటికంటే కూడా ప్రపంచంలో గొప్పది రక్షణ. అందుకని ఆయన ఆ అవతారంలో వచ్చాడు, అది ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి మన ఊహలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. ఇశ్రాయేల్ని చూస్తూ పౌలు గారు బాధపడుతున్నాడు. ఎందుకనంటే వాళ్ళు ఏమీ ఏమంటారు, ఆసక్తి లేదని కాదు, ఆసక్తి ఉంది. కొంతమంది ఇలా అంటాం కదా, వీడు దేవుణ్ణి నమ్మడుగానండి, వీడు చాలా మంచోడండి. వాళ్ళ గురించి కూడా ఇదే చెప్తున్నాడు. ఇశ్రాయేలు ఎలాంటి వారనంట? ఇశ్రాయేలు రక్షణ పొందవాలనని నా హృదయాభిలాష, నేను దేవునికి చేయి ప్రార్థన అయి ఉన్నది. వారు దేవుని యందు ఆసక్తి గలవారే అని వారి గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళ స్వనీతితో దేవుణ్ణి వెంబడిస్తున్నారు తప్ప దేవుడు అనుకున్నట్టుగా మాత్రం దేవుడు వాళ్ళు వెంబడించట్లేదు. కొంతమంది ఏమనుకుంటారంటే, నేను మంచోడిని కదా, ఏది నమ్మితే ఏంటి, అసలు దేవుడు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి, నేనైతే మంచి పనులే చేస్తున్నాను కదా. కొంతమంది ఇలా సాటిస్ఫై అయిపోతూ ఉంటారు. ఏంటంటే అతను మంచి పనులే చేస్తున్నాడు కదా, ఇప్పుడు దేవుడు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి? నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అత్యధికమైన ఖరీదైన కారు మీ దగ్గర ఉంది, అందరికంటే ఉన్నతమైన ఉద్యోగం మీ దగ్గర ఉంది, అందరికంటే అన్నిటికంటే ఉత్తమమైన వస్తువులు మీ దగ్గర ఉన్నాయి. అయితే మీరు ఒకరోజు ఒక ఊరు ప్రయాణమే వెళ్తున్నారు. మంచి కారు, మంచి పొజిషను, కావాల్సిన వస్తువులన్నీ కారులో ఉన్నాయి, అసలు ప్రయాణం చేస్తున్నట్టే తెలియట్లేదు, అవునా? కానీ మీరు వెళ్తుంది రాంగ్ రూట్ అనుకోండి, ఇవన్నీ సంతృప్తినిస్తాయా? కారు జీవితం బాగుంది, కారు కూడా బాగుంది, ఎటువైపు వెళ్తే ఏంటి? మనం ఇలా ఆలోచిస్తున్నాం, ఏంటి అన్నీ బాగున్నాయి కదా, ఏది నమ్ముకుంటే ఏంటి, ఎటువైపు వెళ్తే ఏంటి, ఏది పూజిస్తే ఏంటి? ఇలా దేవుని దగ్గర మాత్రం ఈ పరిస్థితి, ఈ ఆలోచన నెరవేరదు. ఇశ్రాయేలీలు దేవునికి చెందిన వారుగా కనిపించినా కూడా రెండే రెండు తెగల ప్రజలు ఉన్నారు, రక్షించబడిన వాళ్ళు, రక్షించబడని వాళ్ళు. ఒకవేళ నువ్వు ఇశ్రాయేలుడు అయ్యుండి కూడా రక్షించబడకపోతే నువ్వు ఎంత గొప్పవాడవైనా, నీ దగ్గర ఎంత మంచి స్థితి ఉన్నా అది ఎన్నిక చేయబడదు.
కాబట్టి మీరు ఎప్పుడు ఇలా సాటిస్ఫై అయిపోకండి. వీడు రక్షణ పొందకపోయినా వీడు మంచోడే కదా పర్వాలేదని మీరు సాటిస్ఫై అయిపోకండి. ఎప్పుడు దేవుడు అలా విడిచిపెట్టడే ప్రజల్ని కూడా. మీరు కూడా రెండు రకాలుగానే ప్రజలను చూడాలి. ఏంటి, వీడెంత దానకర్ణుడు, వీడెంత మంచోడు, వీడెంత బుద్ధిశాలి, వీడెంత వినయం కలిగినవాడు, వీడెంత మాట వినేవాడు, ఇవన్నీ కాదు. రక్షణ పొందుకున్నాడా లేదా, రక్షించబడ్డాడా లేదా. మన మంచితనం ఎప్పుడు కూడా మనకి మేలు చెయ్యదు. అవన్నీ ఎన్నిక చేసుకుంటే అవి దేవుని దగ్గరికి మనల్ని రానివ్వవు. ఇప్పుడు నా మంచిని నేను చూసుకుంటే ఇంక దేవునితో నాకు అవసరం ఏముంది? అలాంటి చూసుకుంటున్న వాళ్ళతోనే పౌలు గారు ఒక మంచి మాట అన్నాడు. ఏమన్నాడనంటే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఈయన దగ్గర కూడా మంచి ఉంది. ఆ మంచి ఏంటనంటే ఇలా అన్నాడు. 4వ వచనం చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
కావాలి అంటే నేను శరీరము ఆస్పదం చేసుకోవచ్చు.
కావాలంటే నేను కూడా ఏం చేసుకోవచ్చు?
శరీరం ఆస్పదం.
శరీరాన్ని ఆస్పదం చేసుకోవచ్చు. నేను కూడా లెక్కలు చెప్పచ్చు. మీరు చెప్తారు కదా, వీడు చాలా బుద్ధిమంతుడండి, వీడు చెప్పిన మాట వింటాడండి అని మనం చెప్తాం కదా. అలా నేను కూడా చెప్పుకోవచ్చు కావాలంటే.
మరి ఎవడైనా శరీరము ఆస్పదం చేసుకోవాలంటే
ఇంకెవడైనా కూడా వాడి గురించి వాడు చెప్పుకోవాలనుకుంటే వాడికంటే ఎక్కువ నేను చెప్పుకోగలనని చెప్తున్నాడు.
నేను ఎనిమిదవ దినము సున్నతి పొందితిని.
ఏం చెప్పుకోగలనో తెలుసా? 8వ దినాన్ని కరెక్ట్గా 8వ దినాన్ని సున్నతి పొందుకున్నవాడిని నేను, ఇశ్రాయేలు వంశపు వాడిని నేను, బెన్యామీన్ గోత్రంలో పుట్టాను.
ఇశ్రాయేలు వంశపువాడనై, బెన్యామీను గోత్రములో పుట్టి, హెబ్రీ సంతానమైన హెబ్రీయుడనై, ధర్మశాస్త్ర విషయంలో పరిసయ్యుడనై, ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడనై, ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనింద్యుడనై ఉంటిని.
ధర్మశాస్త్ర విషయంలో కూడా ఎలా ఉన్నాడు? అనింద్యుడిగా ఉన్నాడు. ఇన్ని ఉంటే చెప్పుకోవాలా వద్దా? ఇన్ని ఉంటే చెప్పుకోవాలంటారా వద్దంటారా? మనకి చిన్న చిన్న ఉంటేనే చెప్పుకోవాలనిపిస్తుంది కదా. మనం ఎప్పుడూ చెప్పవలసింది ఒకే ఒక్క మాట, ఏమండి ఇతను ఎవరు? రక్షించబడ్డాడు, రక్షించబడలేదు. అంతే తప్ప మన మంచితనాలు ఏవి కూడా పనికిరావు. మనం అవి మాట్లాడుకునే ఏమైపోయామనంటే ఈ మధ్యగా మన స్థితిగతులన్నీ ఏమైపోయాయి అని అంటే అవన్నీ కూడా వేరుగా మన జీవితాల్లో కనిపించడం ప్రారంభించాయి. మనం దేవుణ్ణి బట్టి మనల్ని మనం చూసుకోవాలి తప్ప మన స్థితిగతులు బట్టి మనం మనల్ని చూసుకుంటే అది ఎప్పటికీ నిలబడదు. నేను చూసుకోవాలనుకుంటే కనుక మీకంటే కూడా బాగా చూసుకోగలనని చెబుతూ పౌలు గారు ఈ మాట చెప్తున్నారు. కానీ చివర్లో ఏం చెప్పాడనంటే 7వ వచనం చదవండి.
అయినను
అయినను ఏవి లాభకరముగా ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
నేను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
నిశ్చయముగా ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా.
సమస్తము నష్టముగా ఎంచుకొంటాయి.
ఏది శ్రేష్టమైంది? దేవుని మాట, మన మంచితనమా?
కాబట్టి ఎప్పుడూ కూడా మనం ప్రజల్ని చూడాల్సింది ఇతను రక్షించబడిన వ్యక్తా, రక్షించబడలేని వ్యక్తి. మనం అతని మంచితనాన్ని ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే అతనికి సువార్త కూడా చెప్పం మనం. ఎందుకనంటే ఈ వ్యక్తి తన మంచితనం చేత బతికేస్తాడేమో. కాబట్టి ఎప్పుడు వ్యక్తి మన మంచితనాన్ని బట్టి మనం దేవుని దగ్గర ఎప్పుడు అర్హులుగా ఎంచుకోకూడదు. ఎందుకంటే నీతిమంతుడు ఏమనుకుంటాడు? రక్షణ నాకు వచ్చిన జీతం అనుకుంటాడు. కానీ ఒక్క పాపి మాత్రమే అనుకుంటాడు రక్షణ నాకు వచ్చిన బహుమానం అని. రక్షణ బహుమానమా జీతమా? కానీ నీతిమంతుడు ఏమనుకుంటాడు? తాను ఏదో చేశాను అనుకున్నవాడు ఏమనుకుంటాడు? ఇది నాకు వచ్చిన జీతం అనుకుంటాడు. కానీ ఒక్క నా మంచితనం ఏది దేవుని ముందు ఎన్నిక చేయబడదని అనుకున్న వ్యక్తి మాత్రమే దాన్ని బహుమానంగా స్వీకరిస్తాడు. ఆ వ్యక్తి మాత్రమే లోకంలో యోగ్యంగా జీవించగలుగుతాడు. కాబట్టి ఎప్పుడు వ్యక్తుల్ని వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి ఎంచకండి, దేవుని వాక్యాన్ని బట్టి ఎంచడం నేర్చుకోండి. పౌలు గారు ఏమంటున్నారు? ఒకవేళ నేను శరీరాన్ని ఆస్పదం చేసుకోవాలనుకుంటే మీ అందరికంటే కూడా ఎక్కువగా నేను చేసుకోగలను అని అంటున్నాడు. ఎందుకనంటే అన్నిటిలో కూడా చాలా గుడ్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నాడు కదా. 8వ దినాన్ని సున్నతి పొందినవాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడంలో కూడా అనింద్యుడు, ఎవరో కూడా అతని మీద నింద వేయలేరు, తన తోటి వాళ్ళందరిలో కూడా యోగ్యుడిగా ఉన్నాడు. కానీ ఏమంటున్నాడు చివరిలో? వీటన్నిటినీ నేను క్రీస్తు నిమిత్తం పెంటగా ఎంచుకొని ఉన్నాను, అవన్నీ నేను ఎంచుకోవట్లేదని అంటున్నాడు. కానీ ఈరోజు మనం ప్రజల్ని ఎలా ఎంచుతున్నాం అని అంటే వాళ్ళ మంచి చెడులను బట్టి, పర్వాలేదులేండి వీడు మంచి చేస్తున్నాడు కదా, వీడు మంచిగానే ఉన్నాడు కదా, వీడు మంచి ఆలోచిస్తున్నాడు కదా అని అనుకుంటున్నాం. కానీ వాళ్ళ మంచి ఎప్పుడు కూడా దేవుని ఎదుట వాళ్ళని నిలబెట్టలేదు, దేవుని దగ్గర నుంచి మేలు పొందుకునేటట్టుగా చేయలేదు. కాబట్టి మన కొలమానం మనుషులు చూసేటప్పుడు ఎలా చూడాలి? ఇతను రక్షించబడ్డాడా, దేవుణ్ణి నమ్ముకున్నాడా నమ్ముకోలేదా, విశ్వసించాడా విశ్వసించలేదా, సరైన వాక్యాన్ని వింటున్నాడా వినట్లేదా, వీటిని బట్టి ఎదుటివాడి స్థితిగతులు ఆధారపడి ఉంటాయి తప్ప మీరు వేసే కొలమానాలను బట్టి ఎప్పటికీ మనిషి స్థితి ఆధారపడి ఉండదు. కాబట్టి మనుషుల్ని ఎలా చూడాలి? క్రీస్తునందు రక్షించబడ్డారా లేదా అని చూడాలా, లేదా క్రీస్తుకు వేరుగా వారి మంచితనాన్ని చూడాలా? అందుకని మీరు క్రీస్తుకు వేరుగా ఎవరి మంచితనం చూసినా ఆ మంచితనం కనపడదు, కొన్నాళ్ళలోనే అది కనుమరుగైపోద్ది. ఎందుకు అయిపోద్ది అనంటే నువ్వు లేఖనాలను బట్టి మనుషులు చూడక ఎలా చూసావు? మోరల్స్, విలువలను బట్టి మనుషులు చూడడం ప్రారంభించాం కనుక. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు ప్రజల్ని వారి స్థితిగతులను బట్టి వారి పరిస్థితులను బట్టి అంచనా వేయకండి. ఎవరికైనా కూడా మన సువార్త చెప్పవలసిన వారమే, ఎవరికైనా కూడా మన సువార్తను బోధించవలసిన వారమే. దేవుని దృష్టిలో రెండే రెండు కేటగిరీలు ఉన్నారు. ఒకటి రక్షించబడిన వాళ్ళు, రెండు రక్షించబడలేని వాళ్ళు. మీరు అనుకుంటున్నారా వాళ్ళ మంచితనాన్ని బట్టి వాళ్ళు పరలోకం వెళ్ళిపోతారని?
మనిషి ఏంటనంటే, నేను బాగానే ఉన్నాను కదా, నేను అన్నీ బాగానే చేస్తున్నాను కదా, ఇంకా దేవునితో నాకు అవసరమేముంది. ఇంకొంతమంది అయితే నేను బాగానే అన్నీ నిర్వహించుకుంటున్నాను కదా, అన్నీ నా జీవితంలో బాగానే జరుగుతున్నాయి కదా, కాబట్టి ఏ దేవుణ్ణి నమ్మితే నేనేంటి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మోసపోతున్నారు. వాళ్ళు ప్రయాణిస్తుంది ఏ రూట్లో? వాళ్ళు తప్పుడు ద్రోవలో ప్రయాణం చేస్తున్నారు. చివరికి ఎక్కడ చేరుకోలేరు? వాళ్ళు అనుకుంటున్న గమ్యస్థానానికి, ఆ దేవుని దగ్గరికి వాళ్ళు చేరుకోలేరు. ఇలాంటి తెగకు చెందిన వాళ్ళే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఇలా అన్నారు, ప్రభువా నీ నామమున మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా అంటే వాళ్ళ దృష్టిలో మేము చాలా మంచి పనే కదా చేసాం, మేము మంచి మార్గంలోనే కదా ఉన్నాం అని అంటే ఆయన ఏమన్నాడు? మిమ్మల్ని ఎప్పుడు నేను ఎరగను అని అన్నాడు. దయచేసి ప్రజలను విడిచిపెట్టకండి. వాళ్ళ మంచితనాలు ఎప్పుడు కూడా నిలబడవు. మనిషిని ఎప్పుడు నువ్వు కొలమానంగా పెట్టుకోవాల్సింది వాడి మంచితనాన్ని బట్టి కాదు, వాడు రక్షించబడిన వ్యక్తా కాదా, ఇది మాత్రమే దేవుని దృష్టిలో కొలమానంగా ఉంది. అందుకని ఇశ్రాయేలు గురించి తను ఏమవుతున్నాడనంట, నా హృదయ అభిలాష ఉంది, నేను దేవునికి చేయు ప్రార్థన ఉంది. ఎవరి గురించి? అన్యుల గురించా, ఇశ్రాయేలు గురించా? ఇశ్రాయేలు అంటేనే ఎవరు? దేవుడి పిల్లలు. దేవుని పిల్లల గురించి అతనికి ఏముంది? అది వాళ్ళు రక్షించబడాలని ఆలోచన ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ స్వనీతితో వాళ్ళు వాళ్ళు యోగ్యులుగా ఎంచుకుంటున్నారు. ఈరోజు లోకంలో చాలామంది ఇలాంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఏదన్నా కొంచెం పేదవాళ్ళకి సహాయం చేశారనుకోండి, మనం ఏమనుకుంటాం, అసలు వీడికి రక్షణే అవసరం లేదు అనుకున్నట్టుగా అనుకుంటాం. దేవునికి వేరైన ఏ మంచి కూడా నిజానికి మంచి కాదు. దేవునికి వేరుగా ఉండే ఏ మంచి అయినా కూడా నిజానికి ఏం కాదు, అది నిజానికి అది మంచి కాదు. దేవునికి వేరుగా జీవిస్తున్న వాడు చేసే సత్క్రియలు అవి పెంటతో సమానంగా ఎంచబడేవే తప్ప అవి యోగ్యమైనవి కాదు. కాబట్టి ఈరోజు ఒక్క విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. దేవుని ఉద్దేశాల్ని, దేవుని సంకల్పాన్ని పక్కన పెట్టేది ఏంటనంటే మానవ మంచితనం. అది మంచితనంగా కనబడుతుంది కానీ నిజానికి అది అయితే వాస్తవం కాదు. నేను ఒకటి చెప్తున్నాను గ్యారంటీగా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా తప్ప ఇంక ఏ విధమైన మార్గాల ద్వారా మనిషి దేవుని దగ్గరికి చేరుకునే అవకాశం లేదు. ఏ సత్క్రియల ద్వారా మనిషి దేవుని దగ్గరికి చేరుకునే అవకాశం లేదు. కాబట్టి మనం ఎవరు ఎంత మంచిగా కనపడినా కూడా వాళ్ళకి మనం బోధించాల్సింది ఏంటి? సువార్త. ఎందుకనంటే వాడికి వాడు ఎలా కనపడుతున్నాడు? మంచిగానే కనపడుతున్నాడు. మనం కూడా ఊళ్ళో కొంతమందికి సువార్త ప్రకటించాం, ఎందుకనంటే వాళ్ళు చాలా మంచోళ్ళు కనుక. అలా అనుకుంటున్నారా? నీ కొడుకు నీకు ఎంత మంచిగా కనిపించినా, నీ కుమార్తె నీకు ఎంత మంచిగా కనిపించినా, వాళ్ళు రక్షించబడకపోతే వాళ్ళ మంచి నీ జీవితంలో ప్రయోజనకరంగా ఉండదు. ఎలా ఉంటుందో తెలుసా? మంచి ఊరోళ్ళందరికీ ఉపకారంగా ఉంటుంది, కానీ ఇంట్లో తల్లిదండ్రులకు కూడా భోజనం పెట్టలేనంత కష్టంగా ఉంటుంది ఆ మంచి.
కాబట్టి ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు దయచేసి మీ తలంపుల్లోనికి రానివ్వకండి. ఎలాంటి ఆలోచనలు? దేవునికి వేరుగా ఉన్న వీడు మంచిగానే ఉన్నాడు కదా, దేవునితో సహవాసం కలిగి లేకపోయినా వీడు మంచిగానే ఉన్నాడు కదా, దేవునితో సంబంధం లేకపోయినా వీడు మంచిగానే ఉన్నాడు కదా, దేవునితో పరిచయం ఈ ముందుకు సాగకపోతున్నా వీడు మంచిగానే ఉన్నాడు కదా, పనికొస్తుందా అది? పౌలు గారికి పనికొచ్చిందా? ఏమన్నాడు? నేను క్రీస్తు నిమిత్తము దానిని పెంటతో సమానముగా, చెడు దాన్ని పెంటగా ఎంచుకున్నాడా, మంచిని పెంటగా ఎంచుకున్నాడా? సమాజానికి ఆయన దృష్టికి కనబడుతున్న దాన్ని పెంటగా ఎంచుకున్నాడు. కాబట్టి ఎప్పుడు ఒకటి నిర్ధారించుకోండి, నేను దేవుణ్ణి పని చేయకుండా లేదా దేవుళ్ళో కొనసాగకుండా నాకు కనిపించే ఏ మంచి అయినా కూడా అది నిజానికి మంచి కానే కాదు. కాబట్టి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ఎందుకు పంపించాడనంటే అతి ప్రాముఖ్యమైంది రక్షణ, అది ఇవ్వడానికి పంపించాడు. ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు వారు? లూకా సువార్త 19వ అధ్యాయము 11వ వచనం చదవండి, 10వ వచనం. లూకా సువార్త 19:10.
నశించిన దాన్ని వెదకి
నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని.
మనుష్యకుమారుడు వచ్చిన.
ఎందుకు వచ్చాడు ఆయన? నశించిన దాన్ని వెతకి రక్షించడానికి. మనం అందరం ఎవరం? మనందరం నశించిన వాళ్ళం, మనల్ని రక్షించడానికి వచ్చాడు ఆయన. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటనంటే ప్రజల్ని ఈ రెండు కేటగిరీలుగానే చూడండి. వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ పదవులు, వాళ్ళ మంచితనాలు ఇవేవి కూడా మనకు లెక్క కాదు. వీడు రక్షించబడ్డాడా లేదా, వీడు రక్షణ పొందుకున్నాడా లేదా, వీడు దేవుణ్ణి నమ్ముతున్నాడా లేదా. అప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసా? మీరు చాలా వేగంగా వాళ్ళకి సువార్తను ప్రకటించగలుగుతారు. వాళ్ళ ఏదో ఏదన్నా కొంచెం మంచి కనిపించి పరలోకం వెళ్ళిపోతాడేమో అని అనుకుంటాం మనం. అదంతా కూడా పెంటతో సమానమని పౌలు గారు చెప్తున్నాడు. ఇశ్రాయేలు రక్షించబడాలన్న హృదయాభిలాష అని అంటున్నాడు. ఆల్రెడీ దేవుని పిల్లలై ఉన్న వాళ్ళే రక్షించబడాలంటే మరి మన కుటుంబం, మన భర్త, మన పిల్లలు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? కాబట్టి ఈ కొలమానం తీసేయండి. ఏమంటే వీడు దేవుణ్ణి నమ్మకపోయినా కూడా మంచోడే అనే ఆ బుద్ధిహీనమైన మాటలు తీసేయండి. ప్రపంచంలో దేవుణ్ణి నమ్మకుండా జరిగే మంచి అంతా నిజానికి మంచి కాదు. ప్రపంచంలో దేవుణ్ణి ఎరగకుండా చేసే ఎదుటి వాళ్ళకి చేసే సహాయం కూడా నిజమైన సహాయం ఎప్పటికీ కాదు. అవన్నీ మారిపోతాయి, అవన్నీ కాలగర్భంలో కలిసిపోతాయి. ఒకానొక రోజు మనుషులు కూడా మారిపోతారు.
అప్పుడు దేవుని పేరట జరిగేది మాత్రమే నిజమైంది, దేవుని పేరట మనుషులు ప్రేమించేదే నిజమైంది, దేవుని పేరట కుటుంబాలు కట్టబడేవే నిజమైనవి, దేవుని పేరట అవన్నీ కూడా అబద్ధం. ఒకవేళ మీరు నమ్మకపోతే మీ దగ్గరున్న వాళ్ళే దాన్ని రుజువుపరిచేటట్టుగా దేవుడు అనుమతులు ఇస్తాడు. అప్పుడు మనం తెలుసుకోగలుగుతాం నిజానికి ఎవ్వరిలో కూడా ఏమి లేదు, ఏ మంచి లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వల్ల మాత్రమే, ఆ జీవిస్తున్న ప్రజల్లోంచి మాత్రమే మంచి అనేది రాగలదు అనే వాస్తవాన్ని మనం తెలుసుకుంటాం. కాబట్టి దేవునికి వేరుగా ఏ ఆలోచన ఉన్నా కూడా విశ్వాస మూలము కానిదేదో అదేమన్నాడు? అది పాపం అన్నాడు. మరి మనుషుల్ని మనం ఎలా ఎంచుతున్నాం? వాళ్ళు దేవుళ్ళో ఉన్నారా లేరా, రక్షించబడ్డారా లేరా అనే కొలమానం కాకుండా వేరు విధమైన కొలమానాలతో మనం ప్రజలను చూస్తున్నాం కనుకే ఎవరికి మనం వీడు రక్షించబడాలి అనే ఆ ఆతృత, తృష్ణ మన హృదయాల్లో ఉండలేకుండా పోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారంట? వాళ్ళు దేవుని నీతిని విడిచిపెట్టి వాళ్ళ స్వనీతిని స్థాపింపబూనుకొనుచున్నారు. కాబట్టి మనం కూడా మనుషుల నీతులను బట్టి మనం ముందుకు వెళ్ళిపోతాం తప్ప ఎంత గొప్పవాడైనా సీఎం అయినా కూడా వాడికి ఏం కావాలి? రక్షణ కావాలి. లేకపోతే వాడు దేవుని దగ్గరికి చేరలేడు. కొంతమంది దగ్గర మనం ఎలా అనుకుంటాం కదా, దేవుణ్ణి నమ్మలేదు కానండి చాలా మంచి పనులే చేశాడండి అంటే నువ్వు ఎలా సాటిస్ఫై అయిపోవాలనుకుంటున్నావు? దేవుణ్ణి నమ్మలేదు కానీ మంచి పనులే చేశాడు కనుక దేవుని దగ్గరికి వెళ్ళిపోతాడు. అదే నీకు భూమి మీద వాడు బతుకున్నప్పుడే వీడు ఎన్ని మంచి పనులు చేసినా దేవుణ్ణి నమ్మకపోతే అవన్నీ పెంటతో సమానమని నీకు తెలుసుంటే ఖచ్చితంగా వాడు వెళ్ళిపోయే లోపల సువార్త ప్రకటించింది. కాబట్టి ఈ బుద్ధిహీనమైన కొలమానం తీసేయండి. దేవుణ్ణి మనిషి విశ్వసించకుండా వాడు ఎంత మంచి కారులో ఉన్నా, వాడు ఎంత మంచి పొజిషన్లో ఉన్నా వాడు వెళ్ళేది తప్పు త్రోవే. అవునా? బస్సు ఎంత మంచిదైనా కూడా ఏ రూట్లో వెళ్ళాలి? అది ఏ గమ్యానికి వెళ్ళాలో ఆ రూట్లోనే వెళ్ళాలి. ఈ బస్సు మాత్రం ప్రపంచంలో ఎవరికి లేని బస్సు అండి అని చెప్పి వెళ్ళాల్సిన రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళింది అనుకోండి, గమ్యానికి చేరుతుందా? సేమ్ అదే విధంగా నీ దగ్గర ఎంత విలువైన విషయాలు ఉన్నా కూడా నువ్వు యేసుక్రీస్తు వారి మార్గాన్ని అనుసరించకపోతే, ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే నువ్వు పరలోకమనే మోక్షానికి ఏ మార్గంలోనూ చేరలేవు. కొంతమంది పెద్దలు అలా చెప్పేస్తారు, ఏమని? అది చేసినా వెళ్ళిపోతాం, ఇది చేసినా వెళ్ళిపోతాం, అది నమ్మినా వెళ్ళిపోతాం, ఇది నమ్మినా వెళ్ళిపోతాం. అలా వెళ్ళే మార్గం కాదు. ఒకే ఒక్క మార్గం ఉంది, అది ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు. ఈ రెండు కేటగిరీలో చూస్తాడు, వీడు రక్షించబడ్డాడా, వీడు నశిస్తున్నాడా. వీడు నశిస్తున్నాడా తన మీద విశ్వాసం ఉంచేలా చేయడు. చాలామంది ప్రజలు ఎవరి మీద నమ్మకం ఉంచుతారు? వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం ఉంచుతారు. అది విడిచిపెట్టి యేసుక్రీస్తు వారి మీద నమ్మిక ఉంచేటట్టుగా చేస్తే ఈ బల్ల మన జీవితంలో ప్రయోజనకరం అవుతుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని తో సమానముగా ఎంచుకున్నానని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో అది ప్రాముఖ్యమైన పని, కానీ మనం ఏమనుకుంటున్నామో అవి ఈ లోకంలో ప్రాముఖ్యమైనవి కావు. ఒకవేళ యేసుక్రీస్తు వారికి అవి ప్రాముఖ్యమైనవి అయితే ఆయన ఆరోపంలోనే వద్దుడు.
దానాలు ప్రాముఖ్యమైతే ఆయన దానకర్ణుడిగా వద్దుడు, ఆయన రక్షణామూర్తిగా రాకపోదుడు. కానీ ఆయన వచ్చింది దేనికోసం? కాబట్టి కొర్నేలు ఇంటికి కూడా ఏం వెళ్ళాలి? రక్షణ వెళ్ళాలి. కొర్నేలు ఎంత మంచోడు, చాలా మంచోడు. కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఏం వెళ్ళాలి అతని ఇంటికి? రక్షణ వెళ్ళాలి. యేసుక్రీస్తు వారి రక్తం వెళ్ళాలి. దేవాలయాలు కట్టించాడు, కానీ అతనికి ఏముండాలి? విశ్వాసం ఉండాలి, రక్షణ ఉండాలి. కాబట్టి నిర్మోహమాటంగా రాజుల దగ్గరికి వెళ్ళినప్పుడు రక్షణ గురించి చెప్పాడు ప్రభు. సామాన్యుల దగ్గర కూడా ఏం చెప్పాడు? రాజుకు రక్షణ అవసరం లేదని మనలా ఆలోచించలేదు ఆయన. కాబట్టి మనం గనులు నువ్వు రక్షణ పొందుకోవాలి అని, నువ్వు యోగ్యమైన విశ్వాసులం అవుతాం. ఆ బల్ల తీసుకుంటున్నందుకు మనం దాని బాధ్యతను ఎరిగిన వారం అవుతాం. కాబట్టి దయచేసి కాలం అతి సమీపంగా ఉంది, ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉంది. మీరు నా కొడుకు మంచిగానే ఉన్నాడు కదా అని విడిచిపెట్టేయకండి. వారిని రక్షణలోనికి తీసుకురాకపోతే వాళ్ళ మంచి ఒకరోజు దేవుని ముందు ఎన్నిక చేయబడదు. పడ్డారా, రక్షించబడలేదా, ఇదొక్కటి మాత్రమే కొలమానం. కాబట్టి దేవుని నీతికి అడ్డొచ్చేది ఏంటనంటే మనిషి మంచి, నేను మంచిగానే ఉన్నాను కదా దేవుణ్ణి నమ్మక్కర్లేదు, నేను ఏమైనా పాడైపోతే దేవుణ్ణి నమ్మాలి అని అనుకునే ప్రజలు ఉన్నారు. నువ్వు మంచిగా ఉన్నా పాడైపోయినా నీకు మాత్రం మోక్షం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు యందు విశ్వాసం ఉంచడం మాత్రమే మార్గం. ఆ బలను శరణజొచ్చినప్పుడల్లా కూడా మనం గుర్తుంచుకోవాల్సింది, నేను దీని ద్వారానే యోగ్యుడినే తప్ప నేను నా పనుల వల్ల యోగ్యుడిని ఎప్పటికీ కాదు.